Good morning friends, my name is Lakshmi, I'm from Nalgonda. మీకు ఈరోజు ఒక గొప్ప ఆపర్చునిటీ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఏంటి ఆపర్చునిటీ అంటే మన జీవితాన్ని మార్చుకునే ఒక గొప్ప ఆపర్చునిటీ. మీరే చూడండి, ఇప్పుడు మనం చేస్తున్న ప్రతి జాబ్లో కూడా మనకేమొస్తుంది? జీతం మాత్రమే వస్తుంది. ఎస్ are no? మీకు కూడా తెలుసు. కానీ నేను ఇక్కడ ఏంటి అంటే మన జీవితాన్ని మార్చుకునే ఒక అవకాశం గురించి మాట్లాడుతున్నాను. మనం రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు యూజ్ చేసే ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయి కదా, ఏదో ఒక చోట అయితే కొనుక్కొచ్చుకుంటాం కదా, ఎస్ are no? కానీ కొనుక్కొని రావడం రాలా మనకేమన్నా లాభం ఉందా? ఎలాంటి లాభం లేదు. ఎందుకంటే అక్కడ తీసుకునే అన్ని కూడా కెమికల్ ప్రొడక్ట్. కెమికల్ ప్రొడక్ట్ వల్ల మన ఆరోగ్యమే నష్టమే కాకుండా మనకి ఎలాంటి యూజ్ అయితే లేదు. ఇప్పటి వరకు కొనుక్కున్నాం, కానీ ఇక మీద కొనుక్కున్నా కూడా మనకి ఏమైనా లాభం ఉందంటే లేదు. ఆ విషయం మీకు కూడా తెలుసు. కానీ ఇక్కడ మనం నేను చెప్పేది ఏంటంటే డబ్బులు సంపాదించుకునే అవకాశం. ఎస్ are no? ప్రతి ఒక్కరికి ఇప్పుడున్న సిచ్యువేషన్లో డబ్బు అనేది చాలా నీడ్. డబ్బు సంపాదించాలంటే ప్రతిరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు చేయాల్సిందే. ఎస్, కానీ ఇక్కడ ఏ జాబ్ చేసినా ఏ బిజినెస్ చేసినా ఓన్లీ జీవనం మాత్రమే గడుస్తుంది, కానీ బాగా బ్రతకడానికి మాత్రం కాదు. ఇక్కడ మీరు చూస్తున్నారు నా బ్యాక్గ్రౌండ్ అన్ని కనిపించేవన్నీ కూడా టోటల్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్. ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్ తీసుకోవడం వల్ల ఆరోగ్యం వస్తుంది, ఓకే. కానీ డబ్బులు సంపాదించుకునే అవకాశం కూడా ఉంది. ఈ కంపెనీ పేరు ఏంటి అంటే సన్ఎజ్ మార్కెటింగ్. ఇది ఏపీ తెలంగాణలో 1 ఇయర్ అవుతుంది వచ్చి, స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. 8 ఇయర్స్ ఇండస్ట్రీ. ఇండియాలో ఫాస్ట్గా గ్రోతింగ్ అవుతున్న కంపెనీ ఏదైతే ఉంది అని అంటే సన్ఎజ్. మీరు దీనికోసం ఇంకా ఎక్కువ ఏమైనా తెలుసుకోవాలనుకుంటే గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఇక్కడ డబ్బులు సంపాదించుకోవడం ఎలా, మనం బయట ఖర్చు చేసే ఖర్చు వల్ల ఎలాంటి లాభం లేదని తెలుసు. ఇక్కడ ఈ ప్రొడక్ట్ వాడడం వల్ల ప్రతిరోజు అయితే మనం ఖర్చు చేస్తున్నాం కదా, ఒక నెల ఖర్చు చేసిన తర్వాత అయితే ఖర్చు చేయకుండా ఉండట్లేం కదా, అదే ఖర్చు ఇక్కడ పెట్టడం ద్వారా మనకు ఆరోగ్యం వస్తుంది. ఆ ఆరోగ్యాన్ని 10 మందికి పంచడం ద్వారా డబ్బులు అనేది మనం సంపాదించుకోవచ్చు. ఎస్ are no? Money సంపాదించాలంటే బయట చాలా రిస్క్ తీసుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, అయినా కానీ డబ్బులు వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. మనం ఎన్నో అవకాశాల కోసం ఎదురు చూస్తున్నాం, కానీ మీరు అవకాశాల కోసం ఎదురు చూడకండి, మీరు ఒక అవకాశాన్ని క్రియేట్ చేసుకునేటట్టు చూడండి. సో ఇక్కడ నేను చెప్తున్న అవకాశాన్ని మీరందరూ యూజ్ చేసుకొని డబ్బులు సంపాదించుకోవడానికి ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళైతే కింద స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you so much.